కృష్ణ.
ఆ, మన అనుకోకుండా కొంతమంది ముఖ్య మన కా- నాయకులు, కౌన్సిలర్స్ వీళ్ళు కూడా రావడం జరిగింది. వారిని కూడా కలుసుకున్నాం. ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ, రెండు విషయాలు ముఖ్య మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అందరూ కూడా మన పార్టీ తరఫున తప్పనిసరిగా ఎన్నికల్లో ఎలా జరిగినా కూడా మళ్ళీ మనం ప్రజలతోనే ఉండాలి, ప్రజలతోనే చేయాలి. ఏ కార్యక్రమం వచ్చినా కూడా అందరూ కూడా అందుబాటులో ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ, అంతేకాకుండా జిల్లా అధ్యక్షుని ఎంపిక విషయం కూడా చర్చించడం జరిగింది. ఆ, మన అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఫైనల్ గా రాజా గారు కానీ ఆ, లేకపోతే కన్నబాబు గారు వీరిద్దరిలోనే అని అందరూ కూడా వారి అభిప్రాయాలు తెలియజేయడం జరిగింది. అందరూ ఆ, మాట్లాడిన తర్వాత అయితే రాజా గారు కూడా, దాడిశెట్టి రాజా గారు కూడా, నేను ఎక్కువ అంత టైం స్పెండ్ చేయడానికి నాకు కొంచెం అవకాశం తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ, ఈ మూడు సార్లు అధికారుల మనం కూడా మన తరఫున మనందరి తరఫున కూడా మేము చెప్పడం జరిగింది. అధికారంలోనే అనధికారంలోనే చేసిన వ్యక్తి కన్నబాబు గారు. అదేవిధంగా దేన్నైనా నడిపించగల వ్యక్తి కూడా దాడిశెట్టి రాజా గారు. అందరూ చెప్పిన ప్రకారం వీళ్ళిద్దరిలో ఎవరనేది మీరు నిర్ణయిస్తే మీ మాట ప్రకారం మేము వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుని వెళ్ళడానికి వెళ్దామని చెప్పి పిఠాపురం తరఫున కూడా మనం మాట్లాడి సార్కి మన అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది. ఫైనల్ గా రాజా గారు కూడా ఆ, అందరికీ ధన్యవాదాలు చెప్పి, కానీ నేను నేనంత కొంచెం చేయాలంటే కొంచెం ఇదే ఉంటుంది కాబట్టి కన్నబాబు గారు, రెండవది టౌన్ కి దగ్గరగా ఉండే ఏదైనా కార్యక్రమం చేయాలన్నా ఉండాలి, ఇది మరి చివరి అవుతుంది కాన్స్టిట్యున్సీకి అని చెప్పి రకరకాల కా- కార్యక్రమాలు ఏ విధంగా అనేది అందరూ నిర్ణయించిన తర్వాత ఫైనల్ చేసి కన్నబాబు గారే ఉంటారని చెప్పేసి నిన్న నిర్ణయించడం జరిగింది. అంటే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అంటే మరి స్పెషల్ గా అనౌన్స్ చేస్తారో లేదో కానీ నిన్న అయితే చేశారు. దానికి మరి ఏదైనా ప్రోగ్రామ్ పెడతారో లేదో తెలియదు, మనకు చేశారు. మన పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులందరి తరఫున, పార్టీ తరఫున, నా తరఫున, మీ అందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నాలుగోసారి పార్టీ అధ్యక్షుడిగా నియమించబడ్డారు కన్నబాబు గారు. అప్పుడు పార్టీ అధికారంలో లేనప్పుడు అన్నప్పుడు కూడా ఆయన ఉన్నారు. మా వంతు సహకారం కూడా మనం తప్పకుండా పార్టీ కార్యక్రమాలకి ఆ, జిల్లా అధ్యక్షుడిగా మన పిఠాపురం నియోజకవర్గానికి సంపూర్ణ సహకారం ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకు మరొకసారి హృదయపూర్వకంగా అందరూ శుభాకాంక్షలు.
సార్ చిన్న మీటింగ్లో ఉన్నాను సార్.
ఇంకా రెండో నిర్ణయించుకోవడం జరిగింది. అంటే కొంతమంది తప్పనిసరిగా వెళ్ళాలని, కొంతమంది అలా కాదు అన్నెసరీ విషయాలు ఏంటనేది కొంతమంది, ఆ ఎందుకు అని కొంతమంది, ఇలా తర్జన భర్జన సాయంకాలం వరకు ఇంచుమించుగా మూడు గంటల వరకు తర్జన భర్జన జరిగింది. అయితే అందరికీ కాన్ఫిడెన్షియల్ గా తెలిసిన విషయం ఏంటంటే, ఒకటి మీ అందరికీ చెప్పాల్సింది, బహుశా దీంట్లో చాలా మంది జగన్ సార్ యొక్క జగన్ సార్ యొక్క ప్రెస్ మీట్ ని కంటిన్యూ ఫాలో అయ్యింటే అంటే మా నాకు కూడా కొన్ని విషయాలు కొన్ని డౌట్స్ ఉన్నాయి, కానీ నిన్న ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే క్లియర్ గా ఇది ఖచ్చితంగా కుట్రపూరితంగా చేసిన ఇష్యూ అనేది క్లియర్ గా అర్థమవుతుంది. ఎందుకంటే మూడు సార్లు ఇరవై ఒక తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇరవయో తారీఖు, ఇరవై రెండో తారీఖు మూడు సార్లు ఆ అంటే ఇది పట్టుకున్నారు అన్న వెంటనే రెండు రోజుల తర్వాత మళ్ళీ రెండు రోజుల తర్వాత ఈవో టీటీడీ ఈవో స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ఇందులో ఏ విధమైన ఇది పామ్ ఆయిల్ ఫ్యాక్టరీ లాంటివి కలిసి ఉండొచ్చు కానీ ఏ విధమైన జంతువుకి అనేది ఒక్క మాట కూడా ఆయన నోటి నుంచి రాలేదు. ఒకటి. రెండోది, ఈ అనుమానం వచ్చిన వెంటనే ఆ ఇరవయో తారీఖున రెండు లారీలు, ఇరవై రెండో తారీఖున రెండు లారీలు, మొత్తం నాలుగు లారీలు సీజ్ చేశాము. దాన్ని పక్కన పెట్టాము, వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇచ్చాము, టెండర్ క్యాన్సిలేషన్ కావాల్సింది చేశాము, వాళ్ళు బ్లాక్ లిస్ట్ లో పెట్టాము, వాళ్ళని విషయం చెప్పవలసిందిగా కోరామని చెప్పి ఆయన చెప్పారు. ఈ మూడు డేట్లలో ఆయన చెప్పారు. ఈయన పొద్దున్న ఈవో గారు చెప్పిన వెంటనే మళ్ళీ మధ్యాహ్నం ముఖ్యమంత్రి గారు ఇందులో జంతువు కలిసిందని చెప్పి ఆయన, ఇక్కడ అసలైన ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో దీంట్లో ఇలాంటివి ఏమీ చెప్పట్లేదు. ఒకటి. రెండోది, ఈ టెస్ట్ ల్యాబ్లకి సంబంధించిన అంశాలన్నీ కూడా ఎప్పుడు కూడా టీటీడీ హిస్టరీలో ఎప్పుడు కూడా ఒక ల్యాబ్కి పంపుతారు, మైసూర్ ల్యాబ్కే పంపుతారు. అది కంట్రీలో హైయెస్ట్ క్వాలిటీ ఉన్న ల్యాబ్ అని చెప్పి అక్కడికే ఏదొచ్చినా అనుమానం వచ్చినా టెస్ట్కి పంపుతారు. బట్ ఈసారి అయినా సరే అంటే గుజరాత్ ల్యాబ్కి పంపించారు. సరే, ఎందువల్ల జరిగింది, నిజంగా రాజకీయం వల్ల జరిగిందా లేకపోతే కావాలని జరిగిందా అవన్నీ పక్కన పెడితే, ఇంక్లూడింగ్ గుజరాత్ ల్యాబ్ కూడా అందులో ఇవన్నీ ఏది ఎక్కడ జంతు అనేది ఎక్కడ కూడా అసలు వర్డ్ కూడా వాడలేదు. ఇలా రావటానికి ఏదన్నా అనుమానాస్పద అంశాలు ఉన్నాయని అనుమానం కలగడానికి కారణం కల్తీ మాత్రమే కాదు అని ఇంకొక సిక్స్ పాయింట్స్ చెప్పారు. ఒకటి, ఈ ఆవుకి అంటే గోవు ఏదైతే నెయ్యి సేకరిస్తారో హెల్త్ బాగోపోయినా, లేకపోతే ఫ్యాట్ ఎక్కువైపోయినా, లేకపోతే ఫుడ్ లో మనకు తెలుసు, మీ అందరూ అంటే మీకు చాలా మందికి తెలుసు, సాధారణంగా చెప్తుంటారు కదా, పిల్లి పెసర పెడితే అదొక రకమైన స్మెల్ వస్తుంది ఆ గడ్డి పెడితే. న్యాచురల్ గా గడ్డి ద్వారా కానీ ఫీడింగ్ ద్వారా కానీ, లేకపోతే ఇదేంటి మన అదేంటో తౌడు లాంటిలో ఏదైనా కల్తీ ఏదైనా తేడా జరిగినా కానీ ఆ రకమైన తేడా పాలల్లోనే వస్తుంది, నెయ్యిలోనే వస్తుంది, వెన్నలోనే వస్తుంది అని సేమ్ అయ్యే విషయాలు ఆ ల్యాబ్ కూడా చెప్పాలి. ఈవెన్ ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ జంతువులే కలిసింది, ఇది కలిసిపోయింది. రెండు విషయాలు ల్యాబ్ల వల్ల కానీ ఈవో దగ్గర నుంచి కానీ, ఈవో మూడు సార్లు ప్రెస్ మీట్ పెట్టి స్పష్టంగా చెప్పడం మాత్రమే కాకుండా మూడు పేజీల లెటర్ రాసింది జరిగింది ఆయన గవర్నమెంట్ లో. మూడు పేజీల లెటర్లో కూడా ఎక్కడ కూడా మేము కేటగారికల్ గా చెప్తున్నాం, స్పష్టంగా చెప్తున్నాం, ఇందులో ఏ విధమైన ఇది లేదు. ఈ పామాయిల్ కి సంబంధించిన అంటే వెజిటేబుల్ కి సంబంధించిన ఉన్నాయేమో అని మాకు ఉంది తప్ప ఇది ఎక్కడ కన్ఫర్మ్ చేయలేదు. రెండోది, ఇది ఎక్కడ వాడినట్టు అసలు ఎక్కడ టీటీడీ ఎక్కడ కూడా కన్ఫర్మ్ చేయలేదు. ఇది పక్కన పెట్టాను. అంటే ఒక కుట్రపూరితంగా కావాలని దీన్ని ఒక అంశం చేసి జగన్ గారిని, వైసీపీ పార్టీని బదనాం చేసి ప్రజల్లో మతతత్వ విభేదాలు రెచ్చగొట్టాలని ఒక కాన్స్పిరసీతో చేసింది అనేది స్పష్టంగా నిన్న సార్ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అది అయిన తర్వాత నిన్న నిన్న సార్ సార్ వెళ్ళి దర్శనం చేసుకోవడానికి మళ్ళీ ఒక పెట్టడం జరిగింది డిక్లరేషన్. అందుకే సార్ జగన్ సార్ కూడా చెప్పడం జరిగింది, ఫస్ట్ టైం వెళ్తే పోనీ డిక్లరేషన్ ఇస్తారు. ఆయన ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేశారని చెప్పారు, రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు చేశారు. సరే, ముఖ్యమంత్రిగా కొన్ని ప్రోటోకాల్ ఎవరైనా ప్రోటోకాల్ ఇవ్వాలనుకుంటే ముఖ్యమంత్రి కాకముందు ప్రతిపక్ష నాయకుడు కూడా, అంతకుముందు కూడా నేను వెళ్ళాను, ఎప్పుడు కూడా నన్ను ఎవరు అడగలేదు. నేను వెళ్ళాను, దర్శనం చేసుకున్నాను, అన్నీ చేశాను. నా పాదయాత్రకి, నా లైఫ్ లో టర్నింగ్ ఇచ్చిన పాదయాత్ర ప్రారంభించే ముందు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాను. అయిపోయిన తర్వాత కూడా మెట్లెక్కి నడుచుకుంటూ మెట్లెక్కి స్వామి దర్శనం చేసుకుని వచ్చాను. అప్పుడు ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఎందుకు అని చెప్పి ఒకటి ఒకటి డిక్లరేషన్ గురించి ఒకటే వాళ్ళు పట్టుబడితే అది వేరే విషయం, ఎలా తీసుకుంటారో వెళ్ళిపోతుంది. కానీ అక్కడ అందరికీ సమాచారం, మాకు అక్కడ వచ్చిన సమాచారం ఏంటంటే చెన్నై కర్ణా చెన్నై నుంచి అంటే తమిళనాడు నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ ఈ ఇతర గ్రూపులను ఒకరిని గ్రూపులు తీసుకొచ్చి అక్కడ ఏదో రకంగా అలజడి సృష్టించి తిరుపతి దేవస్థానం దగ్గర తిరుమలలో అలజడి సృష్టించి మతతత్వ విభేదాలు రెచ్చగొట్టారని చెప్పి అక్కడ హింసాయుత సంఘటనలు చేసే విధంగా చేయడానికి ఒక ప్లాన్ జరిగినట్టుగా చెప్తే పెద్దలందరూ కలిసి దయించి దీన్ని ఈ రోజు పోస్ట్పోన్ చేయండి, మళ్ళీ మనం అక్కడ వెళ్ళి భక్తులు మనం భక్తులకి ఎక్కడ ఎవరికి కూడా అసౌకర్యం కలిగించదు. రెండోది, మొత్తం లీడర్స్ అందరినీ కూడా ఈ ఈ యాత్రకి ఈ ఈ దర్శనానికి పర్మిషన్ లేదు కాబట్టి ఆయన వస్తే కనుక మీరు రావాలనుకుంటున్నారేమో, మీరు అవడానికి రావడానికి వీల్లేదని ప్రతి ఇంటికి వెళ్ళి పోలీసులు నోటీసులు సర్వ్ చేసి వాళ్ళని హౌస్ అరెస్టులు చేసి బయటకు వస్తే హౌస్ అరెస్ట్ చేయండి అని చెప్పి పకడ్బందీగా ఈ ప్రోగ్రామ్ ని ఆ వేరే రకంగా చేయడానికి చేయటం వల్ల అందరూ చెప్పడం వల్ల సార్ కూడా పోస్ట్ సార్ నేను ఒక్కడన్నా వెళ్తాననే పట్టుదలతో ఆయన కూడా పోవడం జరిగింది. అలా వద్దు, మనం రేపు ఇవాళ కార్యక్రమం పెట్టాం కాబట్టి ఇది నియోజకవర్గాల్లో అందరూ చేస్తారు, ఎవరి పరిధిలో వాళ్ళందరూ చేస్తారు. ఈ రోజుకి మాత్రం మీరు మా మాటని పోస్ట్పోన్ చేయండి అంటే నిన్న పోస్ట్పోన్ చేసి మూడున్నరకి ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్పిన ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది, అందరికీ వెల్లడించడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా ఆ ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అంటే నేను టౌన్ అంటే మనం అందరం ఉన్న.